విజయవాడలో కూడా లోతట్టు ప్రాంత ప్రజల్ని అలర్ట్ చేశారు అధికారులు. Because అక్కడ కూడా భారీగానే వర్షాలు నమోదవుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరే అవకాశం ఉంది. దీంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. బాధితుల్ని పునరావాస శిబిరాలకు తరలించాలని ఆదేశించారు. ఇప్పటికీ వరద నీటిలోనే ఉన్నాయి చాలా ప్రాంతాలు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఈలోపు మరొకసారి వర్షం పడితే పరిస్థితి ఏంటి? సో భయాందోళనలో ఉన్నారు జనం. దానికి సంబంధించిన వార్త మీరు చూస్తున్నారు. సో అధికారుల్ని అలర్ట్ చేస్తున్నారు. హోంమంత్రి అనిత వారితో మాట్లాడుతున్న దృశ్యాలు కూడా మీకు చూపిస్తున్నాం. చాలా ప్రాంతాలు ఇప్పటికీ ఇంకా వరద నీటిలోనే ఉన్నాయి. నీరు ఎక్కడా కూడా ఇంకా పూర్తిగా ఇంకిపోయి డ్రై అనేది ఎక్కడ మనకు కనిపించట్లేదు, మత్తడిగానే కనిపిస్తోంది. కానీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వర్షం పడితే సిచ్యువేషన్ ఏంటి, ముఖ్యంగా బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఏంటి? Because already అక్కడ ఒక మూడో గండి కూడా పూడ్చారు. కానీ అధికారులు మాత్రం అక్కడ చాలా జాగ్రత్తగా పరిస్థితిని సమీక్షిస్తూ వస్తున్నారు. వర్షాలతో బుడమేరుకు వరద పెరిగే ప్రమాదం ఉంది. నిన్న బుడమేరు గండ్లను పూడ్చారు అధికారులు. అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేశారు అధికారులకు.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా అధికారులతో కలెక్టర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. శిబిరాల్లో సౌకర్యాలు ఎలా ఉన్నాయనే విషయాలు అడిగి తెలుసుకున్నారు. సో ప్రస్తుతం విజయవాడలో అధికారుల సూచనలు, అదేవిధంగా ముఖ్యంగా బుడమేరు దగ్గర పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ శివకుమార్, మళ్లీ వర్షాలు పడతాయి, మళ్లీ వరదలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బుడమేరు పరిసర ప్రాంతాల్లో ప్రజల్ని కూడా అలర్ట్ చేస్తున్నారు. ఈవెన్ రాత్రి సమయంలో కూడా వాళ్ళని అలర్ట్ చేస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఎవరెవరు అక్కడికి చేరుకునే అవకాశం ఉంది? అధికారులు ఎవరైనా అక్కడికి రాబోతున్నారా?
ప్రస్తుతం లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే జల దిగ్బంధంలో ఇప్పటికే ఉన్నారో వారందరిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సీఎం చంద్రబాబు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి అంతా అన్ని చర్యలు కూడా చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. బుడమేరు వాగుకు కూడా ఈ యొక్క వరద ప్రవాహం అనేది గంట గంటకి పెరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ నుంచి ఈ యొక్క మున్నేరు వాగు ఉప్పొంగటం, మరోవైపు బుడమేరు కూడా వరద ప్రవాహం పోటెత్తడం ఉండటంతో ఈ బుడమేరు వాగుకు పెద్ద ఎత్తున కూడా వరద ప్రవాహం వస్తూ ఉంది. మరోవైపు ఈ బుడమేరు వాగు నుంచి ఇటు పులివాగు, గుర్రపు వాగు ఇటు వెళ్ళేటువంటి వాగుల్లోకి కూడా ఈ బుడమేరు వాగు వచ్చి కలవటంతో ఈ వాగులకు కూడా వరద పోటెత్తడంతో లోతట్టు ప్రాంతాల్లోకి ఈ వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉన్నట్లుగా అయితే అధికారులు గుర్తించి తగు చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రాత్రి నుంచి కూడా వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. విజయవాడ నగరంలోని ప్రాంత లోతట్టు ప్రాంతాలతో పాటు విజయవాడ జాతీయ రహదారుల మీద కూడా వరద నీరు వచ్చి చేరుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. డ్రైనేజీలు మొత్తం కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. దీంతో ఆ యొక్క వరద నీరు మొత్తం కూడా రోడ్లపైకి వచ్చి చేరుతూ ఉంది. దీంతో రాకపోకలకు కూడా కొంత ఆటంకం ఏర్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. దిగువ ప్రాంతంలో ఈ యొక్క బుడమేరు ప్రవాహం అనేది దిగువ ప్రాంతానికి కూడా వెళ్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క వాగు పొంగి పొర్లుతూ ఉంది. దీంతో వాహనదారులు ఆ బుడమేరులో కూడా చిక్కుకొని ప్రమాదాలకు కూడా గురవు గురవుతున్నటువంటి పరిస్థితి. కంకిపాడు నుంచి ఇటు గన్నవరం వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి ఉప్పులూరు ఉప్పులూరు వద్ద బుడమేరు వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది.
Right
నిన్న కారు కూడా ఆ వరద ప్రవాహంలోకి వెళ్ళడంతో చిక్కుకొని గల్లంతైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్న నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యి తగు చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా విజయవాడలో కనపడుతూ ఉన్నాయి.
right thank you so much Shivakumar details అందించినందుకు.